ఇంటర్నేషనల్ ఆటిస్టిక్ చిల్డ్రన్ దినోత్సవము సందర్భంగా ఆటిస్టిక్ చిల్డ్రన్స్ యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దాటి కారణాలేంటి, వాటి పరిష్కారాలు మనం మాట్లాడుకోబోతున్నాం. Autistic children population day by day భారతదేశంలో, అభివృద్ధి చెందిన దేశాల్లో పాపులేషను గణనీయంగా పెరిగిపోతున్నదని మీకు తెలియజేస్తున్నాను. ప్రజెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారము డిజేబిలిటీ చిల్డ్రన్ 10 మిలియన్స్ ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను. It is called as condition. ఈ డిసీజ్ అనేది కండిషన్. ఇలాంటి పిల్లలకి ముఖ్యంగా ఎందుకు పుడతారంటే, ఒకటి జెనెటికల్ ప్రాబ్లం, రెండోది జీన్స్ వలన ఇలాంటి పిల్లలు పుట్టడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. చాలామందికి ఎన్విరాన్మెంట్ వలన ఆటిస్టిక్ చిల్డ్రన్స్ పుడతారనే విషయం తెలియదు. ప్రీనేటల్, పెరినేటల్లో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడే తల్లి సరైన ఆహారం తీసుకోనప్పుడు, అంటే న్యూట్రిషన్ ఫుడ్ లేనప్పుడు, ఎక్కువగా స్ట్రెస్కు గురైనందువలన ఆ స్ట్రెస్ అనేది తన భర్త వల్ల కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, జాబు పరంగా కావచ్చు, ఆర్థికంగా పరంగా కావచ్చు. డాక్టర్స్ తీసుకునేటువంటి ప్రికాషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలాగే డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ 2 ఇయర్స్ అనేది చాలా important. Nutrition food, the way the parents ఏ రకంగా వాళ్ళు ఇంటరాక్ట్ అవుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఫిజికల్గా, సైకలాజికల్గా, సోషల్గా, ఇవి చాలా ముఖ్య ఇంపార్టెంట్. అలాగే ఎన్విరాన్మెంట్లో రెండోది ప్రధానంగా మనం చూసినట్లయితే పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, ఇది కూడా ఒక కారణమని మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కాజెస్ మాట్లాడుకున్నాం మనం. వీళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే వార్నింగ్, లెర్నింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ లెర్నింగ్ ప్రాబ్లమ్స్లో ఏంటంటే అభ్యసనము, చూడటము, వినడము, లేదా కాన్సన్ట్రేషను ఇలాంటివి చాలా తక్కువగా ఉంటాయి. వీటితో చాలా సఫర్ అవుతూ ఉంటారు పిల్లలు. తర్వాత వాళ్ళ ఐక్యూ లెవెల్ కూడా చాలా తక్కువగా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. అంటే కాగ్నేటివ్ డెవలప్మెంట్ అనేది చాలా దెబ్బతింటుంది వాళ్ళకి. దీంతోపాటు కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరలా చేస్తూ ఉంటారు. మనం ఏదైనా మాట్లాడితే అదే మాటని మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా మనకి వాళ్ళలో కనిపించేటువంటి లక్షణాలు. అటెన్షన్ ప్రాబ్లం ఉంటుంది. అటెన్షన్ అంటే ఒక 2 నిమిషాలు కూడా సరిగ్గా కూర్చోలేరు, సరిగ్గా నిలబడలేరు, ఫ్రీక్వెంట్గా అటు ఇటు తిరుగుతూ పరిగెత్తుతూ ఉంటారు. అలాగే ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎమోషనల్ అంటే వాళ్ళకి ఏమైనా కనిపించినటువంటి వస్తువుల్ని అది టీవీనా లేకపోతే అది ఇంపార్టెంట్ వస్తువు అని తెలియదు పాపం వాళ్ళకి. అది ఎమోషనల్ ప్రాబ్లమ్స్, కేకలేయటం, లేకపోతే కొంతమంది అయితే కొన్ని సందర్భాల్లో అన్పార్లమెంట్ లాంగ్వేజ్ కూడా ఇంట్లో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి. అలాగే చూడటం, మాట్లాడటం, సరిగా వాళ్ళ దుస్తులు ఎలా వేసుకోవాలి, లేకపోతే టాయిలెట్ ట్రైనింగ్, కొన్ని కొన్ని ఇతరాల బిహేవియరల్ ప్రాబ్లమ్స్ మీకు కొన్ని టాయిలెట్ ట్రైనింగు, నైల్ బైటింగు, భోజనం తినే విధానము. సో ఇలాంటి సమస్యలతో సతమతం ఉంటారు చాలామంది తల్లిదండ్రులు. ఎందుకంటే విశాఖపట్నంలో ఇంతకుముందు ఒక 2 లేక 3 ప్రైవేటు సెంటర్స్ ఉండే ఆర్టిస్టిక్ సెంటర్స్. ఈ రోజున పినాకిల్ బ్లూమ్ అనే వాళ్ళే 7 సెంటర్స్ ఓన్లీ వైజాగ్లో పెట్టారు. సెంటర్స్ డే బై డే విశాఖపట్నంలో పెరిగిపోతున్నాయి, త్రూఅవుట్ మన స్టేట్లో పెరిగిపోతున్నాయి, ఇతర రాష్ట్రాలు కూడా పెరిగిపోతున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే పాపులేషన్ పెరిగిపోతుంది. తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరం లేదు. దాదాపుగా పర్ఫెక్ట్ మెడికేషన్ అనేది లేదు, కానీ కొంతమంది మెడిసిన్స్ ఇస్తున్నారు. ఆ మెడిసిన్స్ చాలామంది తీసుకోవట్లేదు. హోమియోపతి మాత్రం కొంతమంది వాడుతూ ఉన్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే సైకాలజిస్ట్. చాలామంది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చదివిన సైకాలజిస్టులు సెంటర్లో పెడుతున్నారు, కానీ ట్రైన్డ్ సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళినట్లయితే ఒకటి behaviour therapy, it's very very important. రెండోది సైకోథెరపీ, మూడోది cognitive therapy, proper education. వీటితో పాటు రిలాక్సేషన్ టెక్నిక్స్ ఇస్తూ cognitive development techniques Andhra University psychology డిపార్ట్మెంట్లో సెంటర్ ఫర్ సైకలాజికల్ అసెస్మెంట్లో different cognitive skills development programs ఉన్నాయి. ఈ రిపీటెడ్గా ఈ విద్యను చేయిస్తూ తల్లిదండ్రులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఆ తల్లిదండ్రులకు ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం తల్లిదండ్రులు ఉదయం ఒక గంట లేదా సాయంత్రం ఒక గంట లేకపోతే మినిమం 2 అవర్స్ వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఆ ఇంటర్వెన్షన్స్ వాళ్ళకి చేయిస్తూ, వీటితో పాటు ఆక్యుపేషనల్ థెరపీ ఇవి చాలా ఉన్నాయి. విద్యార్థులు లేకపోతే ఆర్టిస్టిక్ చిల్డ్రన్ వాళ్ళందరికీ వాళ్ళే వాళ్ళ కాళ్ళ మీద నిలబడి జీవించడానికి ఈ ఆక్యుపేషనల్ థెరపీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కనుక స్పెషల్ ట్రైన్డ్ టీచర్స్ అవసరము, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి టీచర్స్, స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. ఇచ్చినట్లయితే తప్పకుండా ఆర్టిస్టిక్ చిల్డ్రన్ అనేవాళ్ళు ఎర్లీ ఏజ్లో మనం 3 సంవత్సరాలప్పుడు ఐడెంటిఫై చేసినట్లయితే వాళ్ళని తప్పకుండా నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి అవకాశాలు ఉండి రెగ్యులర్ స్కూల్స్కి వెళ్ళి చదువుకొని మంచి మార్కులతో కూడా ఉత్తీర్ణం అవటానికి అవకాశాలు ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాను.